Nellore జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేల మీద వరుస హత్యా ప్రయత్నాలు అని చెప్పి చెప్పి జరగటం లేదు, కానీ కేసులు మాత్రం నమోదవుతున్నాయి. ఒకటి పాపం కావలి ఎమ్మెల్యే మీద మాజీ ఎమ్మెల్యే హత్యా ప్రయత్నం అని ఒకటి, ఒకటి కోవూరు ఎమ్మెల్యే గారి మీద నక్సల్స్ హత్యా ప్రయత్నం అని ఒకటి, నిన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద. అంటే ఈ కేసులో ఎవరు నిరికించాలో హత్యా ప్రయత్నం అనేటువంటిది నాకు అంతుపట్టడం లేదు. ఎందుకంటే ప్రతి హత్యా ప్రయత్నంలో ఎవరినో ఒకరిని ఇరికించడం అనేటువంటిది జిల్లా ఎస్పీకి అలవాటు అయిపోయింది కాబట్టి దీనిలో ఎవరెవరిని ఇరికిస్తారనేటువంటిది చూడాలి. ఎందుకు రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నారు. నేను అనుకుంటున్నా రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది రూరల్ ఎమ్మెల్యే. ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేది, ఎక్కడ లేనటువంటి అక్రమాలకు పాల్పడేది, దొంగ కేసులు పెట్టేది, ఆ దొంగ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇరికించేది, ఇదే కదా మీ పని. తప్పులు చేసేది మీరు, పాపం శిక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఈరోజు ఇరికించే వాళ్ళ మీద వరుసగా సంబంధం లేనటువంటి వ్యక్తులు, లేనటువంటి వాళ్ళందరి మీద ఎవరైతే మీకు కక్ష, అసలు శాంతి భద్రతలు అనేటువంటి ఉన్నాయా అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలే ఇటువంటి ఆకులందరినీ వేరేస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఎస్పీ అనేటువంటి వాడు అసమర్థుడు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు కాదు, స్పాయిల్డ్ పోలీస్, పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేశాడు. అసలు ఒక విధంగా చెప్పాలంటే హోంగార్డుకి ఎక్కువ, కానిస్టేబుల్కి తక్కువ. కాబట్టి నేను మీకు ఒకవేళ నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకుంటుందని నేను అనుకోను, నేను డిమాండ్ చేస్తున్నా పెరోల్ విషయం కానీ ఈ మర్డర్ విషయం కానీ సిబిఐకి అప్పచెప్పండి. మీ ప్రభుత్వం చేయలేదు, మీకు చేత కాదు, మీ వల్ల కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి వాస్తవాలు తెలియాలి అంటే నీ పోలీసులు నీకు వాస్తవాలు చెప్పరు. నువ్వు సిబిఐ లాంటి ఒక కేంద్ర దర్యాప్తు సంస్థను తీసుకొస్తే, పారదర్శకంగా చేస్తే ఎన్నో వాస్తవాలు వెలుగు చూస్తాయి, ప్రజలకు కూడా అర్థమవుతుంది. శ్రీధర్ రెడ్డి, నీ పద్ధతి మార్చుకో. దీని మీద వాస్తవాలు బయటపడాలంటే నువ్వు ఏయ్ సిబిఐ విచారణకు సిద్ధపడు. వేసి నువ్వు వెళ్ళి ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకోకపోయినా నువ్వు కోర్టులో కేసు వేసి నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయడం లేదు, నువ్వే మాట్లాడావు, ఎస్పీ డౌన్ డౌన్ అనిపించావు, ఎస్పీని సస్పెండ్ చేయాలనిపించావు మీ వాళ్ళ చేత. అందుకని ఈ ఎస్పీ మీద మీకు లేదు, మాకు నమ్మకం లేదు, ఎవరికి ప్రజలకి నమ్మకం లేదు. కాబట్టి సిబిఐ లాంటి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత దర్యాప్తు చేయిస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఒకవేళ ఇది నీ డ్రామాలు కాకుండా నిజంగానే నీ మీద హత్యా ప్రయత్నం జరిగితే అటువంటి వాటికి అడ్డుకట్టు వేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంది. అంతే తప్ప నువ్వు మా మీద మాట్లాడడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దాన్ని నువ్వు సరి చేసుకొని ఏదైనా సరే మీకు సంబంధించినటువంటి దాంట్లో మీ వాళ్ళు ఏ ఉండయో, మీ లావాదేవీలు ఏ ఉండయో, మీతో తిరిగినటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో అందరికన్నా ఎక్కువగా మీకు తెలుసు తప్ప మాకు తెలియదు వాళ్ళ గురించి. వాళ్ళు ఎప్పుడు మేము చూసినటువంటి పరిస్థితులు కూడా లేవు. కాబట్టి మీతో తిరిగినటువంటి వాళ్ళు, మీతో ప్రచారం చేసినటువంటి వాళ్ళు, మీకు ఓట్లు ఏమైనటువంటి వాళ్ళు, మీతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా ఉంటే మీ మధ్య మీ మధ్య జరిగినటువంటి ఆధిపత్య పోరులో ఏదన్నా జరిగిందేమో తప్ప ఎవరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. కాబట్టి దయచేసి మమ్మల్ని మా నాయకుల జోలికి రాకుండా మీలో మీరు ఒకసారి అంతర్మథనం చేసుకుని ఎవడుందనేటువంటిది ఆత్మ పరిశీలన చేసుకుని దాని మీద చర్యలు తీసుకుని, మేము చలో కావలికి పిలుపు ఇవ్వలే. మేం చెప్పింది ఏంది, ఆ కుటుంబానికి సంబంధించి మా రీజనల్ కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారు వస్తే మేము మామూలుగా వెళ్ళి, మొన్నటిదాకా ఈ ఎస్సీ ఎస్టీ కేసు లేదు, లేటెస్ట్గా మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు కాబట్టి ఆ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆందోళనలో ఉంటారు కాబట్టి బెయిల్ రావడం కాస్త ఆలస్యం కావచ్చు కాబట్టి వెళ్ళి మాట్లాడదామని అనుకున్నాం. ఈ ఎమ్మెల్యే ఏం చెప్పాడు, మీసం కూడా తిప్పాడు, ఆయన తోడదట్టాడు, రాండి కూడా చూసుకుందాం అన్నాడు. ఒరి నాయన మేము కావలికి వస్తున్నాము అని అంటే మేము ఆయన మీద తొడగొట్టడానికి పోలే. ఇట్లాంటి తొడగొట్టే వాళ్ళని చాలామందిని చూసాం మేము. చాలా సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం, వీళ్ళు రాజకీయాల్లో లేని రోజుల్లో రాజకీయాల్లో ఉన్నాం, చూసాం. మేము ఆడుకొస్తాం అనుకుంటే నువ్వు రావాలి కానీ పోలీసులు వచ్చేది ఏంది, మమ్మల్ని మీరు పోయేదానికి లేదని చెప్పి అది అడిగాం. ఇదేంద్రా నాయన, ఆయన తొడతట్టి పిలుస్తుండే, సరే నాయన ఆడదాకా వస్తాం మేమేందోనంటే మరి మీరు వచ్చారు ఏంది అని చెప్పి చెప్పి అడిగాం. మేము అడిగేది అదే, పోలీసులు వచ్చారు ఏంది, ఆయన కదా రావాల్సింది, ఆయన మనుషులు కదా రావాల్సింది, మేము వెళ్ళాలని అనుకున్నాం కదా, మేము వెళ్ళాలనుకున్నప్పుడు మేము వెళితే మేము పోగలిగితే పోతాం, లేదు పోలేకపోతే వెనక్కి వస్తాం. మాకు పోలీసులు అవసరం లే, మాకు అవసరం లే, మేము అడగడం లే. చేతనైతే కావాలకపోతాం, పోలేకపోతే వెనక్కి వస్తాం. మాకు పోలీసులు పడలే, మాకు ఆ ధైర్యం ఉంది, మాకు ఆ క్యాడర్ ఉంది, మాకు ఆ కెపాసిటీ ఉంది, మాకు ఆ క్యాలిబర్ ఉంది. అందుకే నిన్న కావాలి దాకా పోయేస్తామని అన్నాం. మీరే భయపడ్డారు, ఉలికి పడ్డారు, ఓయమ్మా వీళ్ళు కావాలకు వస్తున్నారా, వీళ్ళని ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి ఆలోచన మీరు చేశారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.